ప్రజల కోసం, ప్రజల కొరకు ప్రజాశాంతి పార్టీ. అవినీతి లేని రాజ్యం, అందరికీ అధికారం, అందరి అభివృద్ధే మన ధ్యేయం. విజ్ఞులైన జూబ్లీహిల్స్ వాటర్ మహాశైలరా, ప్రస్తుత అవినీతి పరులైన నాయకుల కంటే కోట్ల మందిని ఆదుకున్న డాక్టర్ కేఏ పాల్ గారు కాదా? తెలంగాణను విడతల వారీగా అమ్ముతూ భావితరాలకు భవిష్యత్తే లేకుండా 10 లక్షల కోట్లు అప్పు చేసి బీజేపీకి బానిసలైన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలను ఓటుతో ఓడిద్దాం. రాబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును విచక్షణతో వినియోగించుకొని మోసపూరిత పార్టీలైన ప్రధాన 3 అగ్ర కుల కుటుంబ పార్టీలను ఓడించి మన స్థానిక బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్ల నమ్మకమైన నాయకుడైన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుల్ని కేఏ పాల్ గారిని గెలిపించుకుందాం. పాలన రావాలి, పాలన మారాలి. 7569441275కి ఈరోజే వాట్సాప్ గ్రూపులు పెట్టండి. మీ మిత్రులను, మీ బూత్లో ఉన్న వారందరినీ చేర్చండి. గ్రూపు పేరు Jubilee Hills doctor KA Paul PSP booth number. ఆ పక్కని బూత్ నెంబరు 1 అయితే 1, 10 అయితే 10, 30 అయితే 30, 329 బూతులకి ఈరోజు నుంచే వాట్సాప్ పెట్టండి. శనివారం సాయంత్రం 6 గంటలకు, అంటే ఈరోజు గురువారం, ఎల్లుట ఇక్కడ మరలా సాయంత్రం 6 గంటలకు బూత్ ఇన్ఛార్జీలతో, కోఆర్డినేటర్లతో, డివిజన్ ఇన్ఛార్జీలతో, కోఆర్డినేటర్లతో ఇక్కడ మీటింగ్ ఉంటుంది. మార్పు రావాలి. జూబ్లీహిల్స్ని తీర్చిదిద్దేందుకు కేఏ పాల్ గ్యారంటీ హామీలు. మోదీ, కేసీఆర్, రేవంత్లు మీకు ఉద్యోగాలు ఇచ్చారా? ఇవ్వలేదు. జూబ్లీహిల్స్ నిరుద్యోగ యువతకు ఉపాధి. నన్ను గెలిపించిన 100 రోజుల్లో, అంటే ప్రజాశాంతి పార్టీని గెలిపించిన 100 రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం, వాట్సాప్ గ్రూప్ ద్వారా చేసుకోండి. వెబ్సైట్ prajashantiparty.com ద్వారా చేసుకోండి. టెక్నీషియన్స్, జూనియర్ ఆర్టిస్టులకు కనీస వేతనం గెలిపించిన 1 ఇయర్లోనే ఇవన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. 100 రోజుల్లోనే ఇవన్నీ ఆరంభమవుతాయి. 3, జూబ్లీ హిల్స్ స్లమ్ ఏరియాల్లో కనీస సౌకర్యాలు లేవు. నీళ్లు, రవాణా, ఆరోగ్యం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెడతాం. 4, సినీ పరిశ్రమకు, వ్యాపారస్తులకు IT, medical hospital ప్రోత్సాహాలు. హైదరాబాద్లో ఉన్న వారందరూ బాగా వినండి. IT కంపెనీలు సిటీని వదిలేస్తున్నాయి, ఉద్యోగాలు పోతున్నాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి 22 నెలల్లో దాదాపు 2 లక్షలకు పైగా ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ అయిపోయాయి ఇక్కడి నుంచి. అనేక కంపెనీలు క్లోజ్ అయిపోయాయి. కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ ఒకటే ఏడుపు, హైదరాబాద్లో ఈ 2 సంవత్సరాల్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది. మరలా రియల్ ఎస్టేట్ని డెవలప్ చేసి ప్రజలకు కాన్ఫిడెన్స్ ఇచ్చి కంపెనీలు విదేశాల నుంచి తీసుకొచ్చి ముందు జూబ్లీ హిల్స్లో ఉన్న 1 లక్ష మందికి 1 ఇయర్లోనే 100 కంపెనీలు తీసుకొచ్చి 1000 ఉద్యోగాలు ఇచ్చి, ఒక్క ఇయర్లోనే 1,00,000 ఉద్యోగాలు ఇచ్చి దేశంలో ఉన్న దాదాపు 65 కోట్ల నిరుద్యోగులకు జూబ్లీ హిల్స్ మాదిరిగా నిలబడాలి అంటే బీజేపీకి బానిసలు కాము మేము కాంగ్రెస్ బీఆర్ఎస్ అంటే వారి క్యాండిడేట్ని పెట్టకుండా నాకు మద్దతు ఇమ్మని కోరుతున్నాను. వారి క్యాండిడేట్ని పెట్టినా ఈరోజు తేటగా రేవంత్ రెడ్డి పలికిన మాటల మధ్యన చూడండి. నేను చదువుకున్నది ఏబీపీలోనే, అంటే విహెచ్పి, బీజేపీ, ఆర్ఎస్ఎస్. నేను కాలేజ్ చదువుకున్నది టీడీపీలోనే. అయితే కేవలం ఉద్యోగం మాత్రం కాంగ్రెస్లో చేస్తున్నాను, చేరుతున్నాను. అనేక మంది బీఆర్ఎస్ వాళ్ళు రుజువులతో బయటకు వచ్చారు. రేవంత్ రెడ్డి ఎప్పుడైనా బయటకు వచ్చి బీజేపీలోనే ఎమ్మెల్యేలతో జాయిన్ అయిపోతాడు అని. ఇవన్నీ ఆపాలి అంటే 5, కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, మేధావులు, సంఘ సంస్థలు సముచిత స్థానం కల్పిస్తాం. ఉచిత విద్య నియోజకవర్గంలో ఉన్నవారు అందరికీ. 7, ఉచిత వైద్యం నియోజకవర్గంలో ఉన్నవారికి. ముస్లిం, క్రిస్టియన్ మైనారిటీకు రాడికల్స్ నుండి అమెరికాలో ఒక క్రిస్టియన్ ఖురాన్ని కాల్చుతుంటే ఆపాను.
ప్రవీణ్ పగడాలని ఘోరంగా చంపితే కోర్టులో వాదించి న్యాయం చేస్తున్నాం. మణిపూర్లో ఇక్కడ అది కూడా నాస్తికులు, దేవుడిని నమ్మని గద్దరన్న లాంటి వారు కూడా మన పార్టీలో, ప్రజాశాంతి పార్టీలో చేరి ఆయన చివరి కోరిక తెలంగాణ తెలుగు రాష్ట్రాలందరికీ ప్రజలకు మీతో 15 సార్లు ఇంటర్వ్యూలు చేసి చెప్పారు, ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తేనే ప్రజలకు శాంతి, ప్రజలకు ఉపాధి, ప్రజలకు న్యాయం, బహుజనులకు అధికారం. మీరు అందరూ విన్నారు, బ్రాడ్కాస్ట్ చేశారు. ఈరోజు కూడా కొంతమంది మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇంతవరకు దోచుకున్న వారు మనకి పబ్లిసిటీ ఇవ్వకుండా, సత్యాలు చెప్పకుండా, న్యాయం చేయకుండా అడ్డుకుంటున్న మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కొంతమంది ఓనర్స్ ఉన్నారు. అతి త్వరలో వారికి ఎలాగ బుద్ధి చెప్పాలో చెప్పి తీరుతా. మీరు వందల కోట్లు ఎలా దోచుకున్నారు, భూ కబ్జాలు ఎలా చేశారు, మొత్తం లిస్ట్ ఉంది. సుప్రీంకోర్టులో బెట్టింగ్ యాప్ల గురించి వాదించి మే 23 ఆగస్టు 1ని అంబానీ లాంటి డ్రీమ్ లెవెల్ని మొత్తం ఇండియా అంతా మూయించేసి వందల బెట్టింగ్ యాప్ల్ని 788 ఎంపీలతో ప్రతి పెద్ద పార్టీ కాంగ్రెస్ బీజేపీతో సహా మెడలు వంచి దేశంలో ఉన్న 45 కోట్ల మందిని కాపాడారు. అదానీ అడ్డుకోలేకపోయాడు, అంబానీ అడ్డుకోలేకపోయాడు, మోదీ అడ్డుకోలేకపోయాడు. పార్లమెంట్లో ఏ రోజు ఫైనల్ ఆర్డర్స్ ఆగస్టు 18, అదే రోజుని పార్లమెంట్లో బిల్లు పెట్టి, లోక్సభ రాజ్యసభలో బిల్లు పెట్టి ఆగస్టు 21 నేను ఢిల్లీలో ఉండి బిల్లు పాస్ చేయించా. స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా మోదీని అదానీ కమ్ముతుంటే ఈ రోజు వరకు ఆపా. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళు మేము స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చెయ్యము, అమ్మమని మాటిచ్చి ఈరోజు వాళ్ళే ఢిల్లీ అంటే ఏమనుకున్నాను అంటాడు పవన్ కళ్యాణ్. మొన్నటిదాకా ఏమనుకున్నావు, గెలిచిందాకనా? అసలు నువ్వు గెలలేదు, ఈవీఎంల ద్వారా గెలిచావు, అది కేవలం రుజువులు అయిపోయాయి. కనుక జూబ్లీ హిల్స్లో మణిపూర్ లాంటి ఘటన తెలంగాణలో తెలుగు రాష్ట్రాల్లో రాకూడదంటే, అంటే 3008 చర్చిలు తగలబెట్టకుండా ఉండాలి అంటే, ప్రవీణ్ పగడాల లాంటి హత్యలు జరగకుండా ఉండాలంటే, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి అంటే కేవలం ఒక డాక్టర్ కేఏ పాలే. దేవుని కృపతో సహాయముతో సుప్రీంకోర్టు, తెలంగాణ, ఏపీ హైకోర్టులు న్యాయముతో రైతులకు న్యాయం చేశాం, నిరుద్యోగులకు న్యాయం చేశాం, మహిళలకు న్యాయం చేశాం. రేప్ కేసులు తగ్గించడానికి దాని కోర్టులో ఫైట్ చేశాను. చిన్నపిల్లల్ని కాపాడుతున్నాం. నా సొంత డబ్బు ద్వారా 5 లక్షల కోట్లు ఏ విధంగా పంచానో మరలా జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్కి కన్నీరు లేకుండా చేసే కెపాసిటీ మీరు గెలిపించే బాధ్యత మీది. ఒక్కొక్కరు 100 మందికి చెప్పి ఓట్లేయించే బాధ్యత మీది. అలాగే జూబ్లీ హిల్స్లో ఉన్న రిపోర్టర్స్ నోట్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న వారికి 1 ఇయర్లోనే, గెలిపించిన 1 ఇయర్లోనే డబల్ బెడ్రూమ్ ఫ్రీగా కట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ మా హ్యాబిటాట్ హ్యుమానిటీ ద్వారా అమెరికాలో వేల ఇల్లులు, దేశంలో ప్రపంచంలో లక్షల ఇల్లులు ఫ్రీగా కట్టి ఇప్పుడు కూడా కడుతున్నాం కొన్ని వేల ఇల్లులు ప్రతి సంవత్సరంలో. సో తెలివైన వాళ్ళు, బుద్ధిన్నోళ్ళు, బుర్ర పనిచేస్తున్నోళ్ళు, సిగ్గున్నోళ్ళు ఎవరు కూడా ఈ బుద్ధి లేని అవినీతి కుల కుటుంబ బీజే. ఎందుకంటే సూటిగా అడుగుతున్నా, సుదర్శన్ రెడ్డి గారికి నేను మద్దతు ఇచ్చి ఉంటే ఆయన వైస్ ప్రెసిడెంట్ ఉండేది. ఇష్టం లేని బీజేపీ పార్టీయే లక్షల కోట్లు ఆదాయం వస్తుంది సంవత్సరానికి. బెట్టింగ్ యాప్ల ద్వారా 8.5 లక్షల కోట్లు బిజినెస్, లక్షల కోట్లు ఆదాయం ఎవరికి? అంబానీలకి, బిలియనేర్స్కి. ఎవరు ప్రాణాలు పోయాయి? వేల మంది ప్రాణాలు పోయాయి ఆత్మహత్యలు చేసుకొని. నేను తప్ప ఎవరైనా అది ఆర్గ్యూ చేశారా? వాదనలు వినిపించారా? ఆర్డర్ తీసుకొచ్చారా? బిల్లు పెట్టించారా? చేశాను కాదు, ఇప్పుడు చేస్తున్నాను. కామారెడ్డి రైతులకు వారి భూములు వారికి తిరిగి పంపకం చేశాం. తెలంగాణ హైకోర్టులో చీఫ్ జస్టిస్ ముందు ఫిబ్రవరి 13, 2022లో ఆర్డర్ తీసుకొచ్చి ఇలాంటి ఎన్ని చేశానో మీకు తెలుసు, మీకు తెలియని అనేకమైన. కనుక ఈ సత్యాన్ని కవరేజ్ ఇవ్వని ఏ మీడియాని వాచ్ చేయొద్దని 1 by 1 నేను టార్గెట్ చేస్తా.
ఆర్టికల్ 14 ప్రకారం ఓపెన్ చేసి మూసేసిన బానిసలైన బానిస పార్టీలకి, షర్మిలారెడ్డికి రాత్రి పగలు కవరేజ్ ఇచ్చేవారే, అందంగా నడుస్తుందనా? లేదా వాళ్ళ నాన్న వాళ్ళ కుటుంబం లక్షల కోట్లు దోచుకున్నారనా? ఇప్పుడు కవిత కొంచెం తగ్గించారు, మరి హైట్ తక్కువనో ఎందుకో తెలియదు నాకు. మాట్లాడతాడు లోపట మాట్లాడాలని బాలకృష్ణకు ఉంది, కానీ మళ్ళా ఎన్నో జైల్లో పెడతారని ఆయన కూడా జడిచిపోయాడు. నిజంగా బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ బయటకు వస్తే ఎన్టీ రామారావు పార్టీ తెలుగుదేశం. జూబ్లీహిల్స్లో ఉన్న కమ్మ మిత్రులారా ఆలకించండి, మీరు ఎన్టీ రామారావుని ఫాలో చేస్తారా? ప్రజాశాంతి పార్టీకి ఓటేయండి. నీతి నిజాయితీ ఉన్న బ్రాహ్మణ్స్, రెడ్డిస్, వెలమాస్, మీరు అంబేద్కర్, గద్దరన్న, డాక్టర్ ka paul నీతి న్యాయం చేసి చేయగలిగిన మన ప్రజాశాంతి పార్టీకి ఓటేస్తారా? ఇదే చివరి అవకాశం, తేల్చుకోండి. రెండు రాష్ట్రాల్లో ఉన్నవారు, దేశ విదేశాల్లో ఉన్నవారు, తెలుగువారు, టాలెంట్ ఉన్న పాటలు గాయకులు రండి, కవులు రండి, విద్యార్థులు రండి. మీకు మోదీ, రేవంత్, కేసీఆర్ కనీసం నిరుద్యోగ భృతి ఇచ్చారా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? 700 కంపెనీలు ఇక్కడికి నేను హైదరాబాద్ తీసుకురాలేదా? 89 నుండి 81 నుండి నా సొంత డబ్బుతో సేవలు చేయలేదా? ఇంకా మాట్లాడే అవసరం లేదు, డిబేట్ అవసరం లేదు. ఇప్పుడు ముగ్గురు మహిళలను దించుతారట బీజేపీ నుంచి. మాధవి ఎలక్షన్ ముందు ఒక స్టంటు, ఎలక్షన్ తర్వాత ఒక స్టంటు. ఆవిడ బీఆర్ఎస్ను ఓడించడానికి ఆ ఎవరో ఆవిడ మాగంటి సునీత తల్లి, నిన్ను గెలనెవరు, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిన నువ్వు అనవసరంగా వాళ్ళ తరపున నిలబడి నీకు మనశ్శాంతి లేకుండా దేవుని శాపాలు పొందే కంటే రా, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రజాశాంతి పార్టీకి నాకు మద్దతు, నీ కోరికలన్నీ దేవుడు తీర్చుతాడు, నిన్ను దేవుడు దీవిస్తాడు తల్లి. ఈ రాజకీయ కుట్ర కుటుంబ పార్టీల్లో విజయం ఎందుకు రాలేదు? ఒక్కసారి ఆవిడ ఎంపీ చేస్తుంది, మాట్లాడమంటే మాట్లాడమంటుంది, వద్దంటే వద్దు, నిలబడంటే నిలబడు. లేదా నిజంగా నువ్వు బీసీలకు మద్దతు ఉంటే రెడ్ల పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తావు? ఓట్లు ఎందుకు చీల్చుతావు? నువ్వు ఎలాగా గెలవు? మనం అందరం కలిసి ఉంటే బీసీ నాయకులారా, ముఖ్యంగా నిరుద్యోగులారా, మీరిద్దరు గమనించండి.